Mahabharatam లో పాండవుల పుట్టుక గురించి మీకు తెలియని నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకనాడు పాండురాజు భార్యలతో అడవులలో విహరిస్తూ కనిపించిన జంతువులను వేటాడుతూ తిరిగి వచ్చుచుండగా దారిలో గుబురుగానున్న పొదల పక్కన క్రీడా వినోదంనున్న లేళ్ల మిథునాన్ని చూసి వాటిపై బాణం వదిలాడు. ఆ బాణం తగిలి మగజింక చనిపోతూ మనుష్య భాషలో, దుర్మార్గుడా, కామసుఖాలలోనున్న మమ్ములను కొట్టి మా అన్యోన్య జీవితాన్ని నాశనం చేశావు. కనుక నీవు నీ భార్యలతో క్రీడించిన ఎడల వెంటనే మరణించదవుగాక అని శపించి ప్రాణాలు వదిలినది. వెంటనే ఆడజింక కూడా చనిపోయినది. అవి నిజంగా లేళ్లు కావని, ఆ రూపం ధరించిన ముని దంపతులని తర్వాత తెలుసుకున్నారు పాండురాజు. పాండురాజు ఆ ముని దంపతుల మరణానికి విచారించి తనకు ఎదురైన శాపానికి ఆందోళన చెంది ఈ జీవితమంతా అక్కడే గడుప నిశ్చయించుకొనెను. కానీ తనకు పుత్రులు కలగకుండానే ఎంతటి ఘోర శాపం తగిలింది అని విచారంతో కాలం గడుపుచుండగా కుంతి పాండురాజు విచారంనకు కలత చెంది తనకి దుర్వాస మహాముని ఉపదేశించిన మంత్రంను గురించి చెప్పినది. అది విని పాండురాజు మిక్కిలి సంతోషించాడు. అప్పుడు కుంతి ధర్మదేవత అయిన యమధర్మరాజును ప్రార్థించి yudhishtira ని, వాయుదేవుణ్ణి ప్రార్థించి భీముణ్ణి, దేవేంద్రుణ్ణి ప్రార్థించి అర్జునుణ్ణి కుమారులుగా పొందినది. కుంతికి ముగ్గురు కుమారులు కలగగా మాద్రి కుంతి వలన ఆ మంత్రంను తెలుసుకొని భర్త కోరికపై అశ్వినీ దేవతల అనుగ్రహమున నకులుడు, సహదేవుడు అనే కవల పిల్లలను పొందినది. ఈ ఐదుగురు బాలురు pandu Raju పుత్రులగుట చేత వీరికి పాండవులనే పేరు వచ్చినది.